Hi, hello, namaste beautiful ladies. Welcome to the new episode of Mathura Bridal Sarees, which is a one-stop destination for all the wedding collections అన్నమాట. వెడ్డింగ్ కలెక్షన్స్ అంటేనే mehndi, sangeet, haldi, reception and main పెళ్లి ఫంక్షన్స్ అన్నది ఉంటుంది. All kinds of festivals or functions కోసం సారీస్ అన్నది మన దగ్గర అవైలబుల్ ఉంది with all price ranges, from affordable price ranges to expensive price range అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్, ప్యాటర్న్స్ కూడా ఫుల్ డిజైనర్ ప్యాటర్న్స్ అన్నది కూడా అవైలబుల్ ఉంది. So make sure that you're visiting our store, which is located at Road No. 7, Mamatha Nagar, Nagole. So ఆలస్యం చేయకుండా ఫస్ట్ అయితే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇవాటి ఎపిసోడ్లో నేను డ్రేప్ చేసుకున్న సారీ వచ్చేసి కంచి పట్టు sari, which is full of golden shade అనమాట. I really look like a gold అనమాట టుడే, అంత బ్యూటిఫుల్గా ఉంది సారీ డ్రేప్ చేసుకుంటే. దీనికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మీరు బ్లౌజ్ డ్రేప్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీరు సేమ్ సారీ కలర్ కాంబినేషన్లో కూడా బ్లౌజ్ అన్నది స్టిచ్ చేసుకోవచ్చు. First of all sari pattern చూసారంటే it's all designer wear అనమాట. చాలా unique piece and also maybe pastel colour కాబట్టి స్క్రీన్ మీద మీకు కనిపించకపోవచ్చు what is the exact detailing of the sari అన్నది. Don't worry about it, just screenshot తీసుకుని మీరు మా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి షేర్ చేశారంటే ఆ team will respond back to you with clear cut pricing details and also pictures అన్నమాట. ఫస్ట్ అయితే ఈ సారీకి టాప్ అండ్ బాటమ్ బార్డర్ చూసారంటే బ్యూటిఫుల్ లీఫ్ ప్యాటర్న్ అన్నది హైలైట్ చేశారు. And mid part of the sari అయితే ఫుల్ ఫ్లోరల్ ప్యాటర్న్ అండి. The same pattern అన్నది సారీ మొత్తానికి రిపీట్ అవుతూ ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు చూడ్డానికి అయితే. And also it's a very pastel and golden colour combination కాబట్టి ఇట్స్ లైటింగ్స్ లో మీకు స్క్రీన్ మీద కనిపించకపోవచ్చు. So that is why making a little move అనమాట. అండ్ ఈ సారీకి పళ్ళు చూసారంటే బ్యూటిఫుల్ పళ్ళు అనమాట. ఈ పళ్ళులో కూడా చాలా సేమ్ సారీ మొత్తానికి ఏం డిజైన్ ఉందో అదే డిజైన్ అన్నది క్యారీ ఫార్వర్డ్ చేశారు. ఎడ్జెస్ లో అయితే ఇప్పుడు ట్రెండీగా పోతుంది కాబట్టి టాజిల్స్ అన్నది హైలైట్ చేసి ఇచ్చారనమాట. It's not an additional work for you. So blouse piece చూసారంటే ఈ సారీకి సేమ్ గోల్డెన్ కలర్ కాంబినేషన్ లోనే ఇచ్చారు. It is total your choice అనమాట. సేమ్ కలర్ కాంబినేషన్ లో కూడా బ్లౌజ్ వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీరు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇందులో చాలా different varieties of gold shade అన్నదే ఉంది, చూద్దాం. గోల్డ్ షేడ్ లోనే ఇన్ని డిఫరెంట్ గోల్డ్ షేడ్స్ ఉన్నాయి అన్నది నాకు కూడా ఈ రోజే తెలిసిందండి. నేనైతే అనుకున్నాను వన్ సింగిల్ గోల్డ్ షేడ్ ఉంటుందని. Look at this gold and white combination of a shade అనమాట. It's a very beautiful shade. పెళ్లి కూతురు వాళ్ళకైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Of course most of the brides ఏం ప్రిఫర్ చేస్తారంటే red colour combination, pink colour combinations of saris అనేది ప్రిఫర్ చేస్తారు. If at all bride is preferring a dark colour combination అయితే make sure that you friends or a bridesmaid ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్ లోనే సారీస్ డ్రేప్ చేసుకోవడానికి బ్రైడ్స్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మంచిగా డ్రేప్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ కజిన్స్ అందరు కూడా మంచిగా ప్లాన్ చేసి గోల్డెన్ షేడ్ లోనే సారీస్ అన్నది డ్రేప్ చేసుకోవచ్చు ఫర్ the weddings. ఇందులో కూడా చూసారంటే మిడ్ పార్ట్ లో ఫుల్ బ్యూటిఫుల్ బ్లాక్ ప్యాటర్న్స్ అన్నది హైలైట్ చేశారు. టాప్ అండ్ బాటమ్ బార్డర్ అయితే మనకి బ్యూటిఫుల్ గా ఒక వైట్ షేడ్ అన్నది క్రియేట్ చేశారు. పైపింగ్ లో కూడా మీకు ఆఫ్ వైట్ అన్నది హైలైట్ చేసి చూపించారు. I hope it is visible in the camera.
అండ్ ఈ సారీకి పళ్ళు చూసారంటే పళ్ళు అగైన్ ఒక dark shade of golden combination లోనే హైలైట్ చేశారు. బేస్ అయితే మనకి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు, అందుకనేసి మనకి పళ్ళు అన్నది చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇలాంటి శారీస్ మీరు మంచిగా సింగిల్ ప్లీట్ కాకుండా మంచిగా స్టెప్స్ పెట్టుకున్నందుకు చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది, చాలా రాయల్ గా అందంగా కనిపిస్తారు. బ్లౌజ్ చూసారంటే బ్లౌజ్ కూడా సేమ్ సారీ ప్యాటర్న్ ఎలా ఉందో సేమ్ ప్యాటర్న్ బ్లౌజ్ లో కూడా రిపీట్ చేశారు. స్మాల్ డైమండ్ బుటీస్ హైలైట్ చేశారు. హ్యాండ్ పర్పస్ కోసం అయితే సారీలోనే బాటమ్ బార్డర్ కంటిన్యూ చేశారు. నెక్స్ట్ సారీ చూద్దాం. నేను డ్రేప్ చేసుకున్న saree is a gold colour combination. ఇప్పుడు డ్రేప్ చేసుకున్న saree is again a gold colour combination. ఏం మాట్లాడుతుంది అనుకుంటున్నారా? In real there is a slight difference between the gold shade అనమాట. This is a bright gold colour combination of saree అండి. మీకు స్క్రీన్ మీద కనిపించవచ్చు ఇప్పుడు. లైటింగ్స్ కి అయితే ఇంకా చాలా మంచిగా ఒరిజినల్ గోల్డ్ లా కనిపిస్తుంది, చాలా మెరిసిపోతుంది అనమాట. దీనికి మీరు gold set or else pearl set వేసుకుని మంచిగా రెడీ అయితే చాలా బాగుంటారండి అసలు. And also same colour combination లో కూడా మీరు బ్లౌజ్ మంచిగా డిఫరెంట్ గా డిజైనర్ గా స్టిచ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. అండ్ ఈ సారీకి పళ్ళు చూసారంటే బిగ్ మ్యాంగో బుటీస్ డిజైన్ అన్నది హైలైట్ చేశారు. I hope it is visible now. ఈ సారీకి పళ్ళు అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Big bunch of mango buttis అన్నది హైలైట్ చేసి చూపించారు. And talking about blouse, look at this beautiful blouse అండి. అసలు బ్లౌజ్ కూడా ఏ మాత్రం తక్కువ చేయలేదండి వాళ్ళు, because అంత బ్యూటిఫుల్ గా వర్క్ అన్నది ఇచ్చారు బాడీ ఆఫ్ the blouse కోసం అయితే. హ్యాండ్ పర్పస్ కోసం అయితే సారీలో ఉన్న బార్డరే కంటిన్యూ చేశారు. నెక్స్ట్ షేడ్ ఆఫ్ గోల్డ్ చూద్దాం. Now here comes the gold colour saree అండి. అఫ్ కోర్స్ ఏం మాట్లాడుతుంది, ఫస్ట్ గోల్డ్ and second colour combination gold, third is also gold. Of course నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యాను, but these many colour combinations of gold అన్నది ఉంది. సో ఈ షేడ్ వచ్చేసి ఎల్లో టోన్ ఆఫ్ గోల్డ్ అన్నమాట. You can see it very evident అనమాట. I believe it is visible now. So yellowish tone of gold అంటే ఇంకా చాలా రాయల్ లుక్ ఇస్తుంది. ఇందులో టాప్ బార్డర్ చూసారంటే ఎల్లో టోన్ లో ఒక బేస్ ని పెట్టుకొని సిల్వర్ ఆర్ ప్లాటినం వీవింగ్ తో బ్యూటిఫుల్ కడీ వర్క్ అనేది ఇచ్చారు. Mid part of the saree అయితే it's all leaf pattern అనేది హైలైట్ చేసి చూపించారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి చూడడానికి అయితే. Now comes my favourite part of the saree, that is bottom border. Look at this bottom border, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు. ఫుల్ డిజైనర్ వేర్ అన్నమాట. డిజైనర్ వేర్ అని చెప్పంగానే మీకు అనిపిస్తూ ఉంటుంది ఏముంది అని, బట్ డీటెయిలింగ్ ఒకసారి మీరు నోట్ చేశారంటే it's all dancing peacocks and bridal wears కోసం అయితే ఇదే పర్ఫెక్ట్ అయిన సారీ అండి. అసలు you will really look like అందమైన బుట్టబొమ్మ అండి ఇలాంటి సారీస్ డ్రేప్ చేసుకుంటే. I personally like the saree. About పళ్ళు, పళ్ళు కూడా ఎంత రాయల్ గా ఉంది చూడండి అసలు. ప్లాటినం వీవింగ్ తో ఫుల్ మిడ్ పార్ట్ లో కడి వర్క్ ఇచ్చేసి టాప్ అండ్ బాటమ్ లో అయితే ఫ్లోరల్ ప్యాటర్న్ హైలైట్ చేసి చూపించారు. అండ్ ఈ సారీకి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూసారంటే బ్లౌజ్ కూడా ఫుల్ మనకి డార్క్ గోల్డ్ 5 గ్రామ్ ప్యూర్ పట్టు సారీ అండి ఇవన్నీ. Because అలా చెప్తున్నాను అంటే గోల్డ్ కలర్ కాంబినేషన్ లో ఉంది, అంత ప్యూరిటీ కూడా ఉంటుంది. క్వాలిటీ చూసారంటే టాప్ నాచ్ క్వాలిటీ.
నెక్స్ట్ సారీ చూద్దాం. Don't get disappointed అండి, ఇవాళ ఎపిసోడ్లో ఇదే లాస్ట్ షేడ్ ఆఫ్ గోల్డ్ అనమాట. మీకు ఇంకా చాలా కలెక్షన్స్ చూడాలి అనుకుంటే ఇంట్లో కూర్చొని ఉంటే ఏం రాదు. So make sure that you're visiting our store, which is located at Road No.7, Mamatha Nagar, Nagole. If at all మీకు స్టోర్కి రావడానికి కుదరకపోతే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు with free shipping. So first అయితే ఈ సారీ చూద్దాం. టాప్ అండ్ బాటమ్ బార్డర్లో dark gold colour combination pattern అన్నది హైలైట్ చేశారు విత్ డిజైనర్ వేర్ డిజైన్ అనమాట. It looks very amazing. Mid part of the saree చూసారంటే ఒక స్లైట్ పీస్ ఆఫ్ గోల్డ్ ని బేస్ గా పెట్టుకొని ప్లాటినం వీవింగ్ తో బ్యూటిఫుల్ గా ఒక థీమ్ క్రియేట్ చేశారు. This all looks like a creeper work along with that leaf pattern అన్నది హైలైట్ చేసి చూపించారు. చాలా బాగుంది. అండ్ ఆల్సో when rub చేస్తుంటే ఉంటే కూడా మనకు ఆ ఇరిటేషన్ అన్నది లేదు. యూజువల్ గానే పట్టు చీరలు అంటే దాని మీద ఉన్న వీవింగ్ కోసం మనకి ఇరిటేషన్ ర్యాషెస్ వస్తూ ఉంటుంది. బట్ ఈ సమ్మర్ సీజన్ లో కూడా మీరు ఇలాంటి బ్యూటిఫుల్ అయిన సారీని డ్రేప్ చేసుకుని ఏ మాత్రం టైర్డ్నెస్ అన్నది అనిపించదు మీకు. అంత లైట్ వెయిట్ గా కూడా ఉంది, యాజ్ వెల్ యాజ్ క్వాలిటీ కూడా టాప్ నాచ్ క్వాలిటీ అండి. అండ్ ఈ సారీకి మీరు పళ్ళు చూసారంటే కాబట్టి డిజైనింగ్ అంతా కూడా వీళ్ళదే ఓన్ డిజైన్స్ అన్నమాట. ఇంత యూనిక్ గా ఎవరండి ఆలోచిస్తారు అసలు. చూడండి, బ్యూటిఫుల్ గా ట్విన్ మ్యాంగో బుటీస్ డిజైన్ అన్నది క్రియేట్ చేశారు. Small and short pattern of twin designs. It looks very amazing. ఇంకా రాయల్ గోల్డ్ కలర్ అంటేనే చాలా రాయల్ లుక్ ఇస్తుంది. ఇంకా రాయల్ గా కనిపించడానికి దీంట్లో ఉన్న డిజైన్ ని కూడా చాలా యూనిక్ గా వాడారండి అసలు. Very amazing. ఈ సారీకి బ్లౌజ్ చూద్దాం. ఓకే, బ్లౌజ్ అనేది వెరీ సింపుల్ బ్లౌజ్ అన్నది ఇచ్చారు. లైట్ షేడ్ ఆఫ్ గోల్డెన్ ని బాడీ ఆఫ్ the blouse కి ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ కోసం అయితే డార్క్ షేడ్ ఆఫ్ గోల్డ్ అన్నది హైలైట్ చేశారు. చూసారు కదండి ఇవాళ ఎపిసోడ్ లో all shades of gold colour combination అన్నది చూసాం మనం. మనకున్న క్లారిటీ ఏమంటే ఒకే ఒక గోల్డ్ కలర్ ఉంది అన్నట్టు సేమ్ ఆ గోల్డ్ కలర్ రిపీట్ అవుతుందని. కానీ ఈ రోజు మనం off white with gold, yellow tone with gold or white tone with gold అని చాలా different types of colours combination చూసాము. Not only the colour combination, pattern కూడా చాలా యూనిక్ గా ఉంటాయి, చాలా డిజైనర్ వేర్ టైప్ లో ఉంటాయి అనమాట. సో ఆల్సో మనం Mathura bridal sarees వాళ్ళు ఇంత బ్యూటిఫుల్ అయిన సారీస్ ని ఎక్స్పెన్సివ్ గా అమ్ముతున్నారు, కానీ వన్ ఆఫర్ అన్నది మీకోసం ఇచ్చారు, ఎక్స్క్లూజివ్ ఆఫర్ అనమాట. That is, మీరు ఏ సారీస్ మన షాప్ లో పర్చేస్ చేసినా ఫ్లాట్ 50% ఆఫ్. ఇంత బ్యూటిఫుల్ సారీస్ అయితే ఫ్లాట్ 50% ఆఫ్ కి దొరికినప్పుడు ఇలాంటి ఛాన్స్ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి బ్యూటిఫుల్ సెట్ ఆఫ్ సారీస్ కోసం మన ఛానల్ ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త ఎపిసోడ్ తో మీ ముందుకి ఉంటాను. Until then signing off, bye, take care.